ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో 20,000 కోట్ల రూపాయల బెట్టింగులు జరుగుతున్నాయంటే చాలా ఆశ్చర్యపోవడము, అయితే ఇదంతా కావాలని చేస్తున్నారు, ఈ నిజం ఎంతో అయి ఉండదు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఖచ్చితంగా బెట్టింగ్ సంస్కృతి, తర్వాత డబ్బులు ఎగరేసేవాళ్ళు, వ్యసన పరులు, కావాలని పక్కదో పట్టించేవాళ్ళు ఉన్నంత వరకు ఇది పెద్ద అసంభవమేం కాదు. మీరు చూడండి, ఇండియా టుడే 8-9 లక్షల కోట్ల రూపాయలు, 8-9 లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు బెట్టింగ్ మీద నడుస్తున్నాయి అనేది ఇండియా టుడే వివరాలతో సహా బుకీలతో మాట్లాడి మరీ చెప్తున్నటువంటి లెక్క. ఇందులో ఎక్కువ భాగం సహజంగా బీజేపీకి ఎన్ని స్థానాలు వస్తాయి, 290 వస్తాయి, లేకపోతే 295, 300 మధ్యలో వస్తాయనంటే 400 రావు అనేది తేల్చేశారు. 300 అని ఈ పందాలు వాళ్ళు కడుతున్నారు. మామూలుగా అయితే మీడియాలో పై స్థాయిలో వాళ్ళు 300 కూడా రావు, 250, 270 అని ఇట్లాంటి లెక్కలు చెప్తున్నారు. ఇవన్నీ నిజంగా ఓటర్లు ఎంత వేశారు, ఏం జరిగింది అనేది మనకు తెలుస్తుంది. కానీ ఈ లోపల ఈ సట్టా బజార్ అనేది విపరీతంగా ఇది జరిగిపోతుంది. మోదీకి మూడోసారి మోడీ వస్తాడు, ఇదిగో 295 స్థానాలు వస్తాయి, కాంగ్రెస్కు 65 వస్తాయి, కాంగ్రెస్కు 100 వస్తాయని అందరు చెప్తున్నారు. కనీసం 100, 125, 150 రకరకాలు, 100, 125 అని. కానీ వీళ్ళు మటుకు 65 మాత్రమే వస్తాయి అని చెప్పి ఇక్కడ పందాలు కట్టిస్తున్నారు. సో 400 రావు, తక్కువ వస్తాయి. ముంబైలో ఉన్న ఒక బుకీతో ఇండియా టుడే మాట్లాడితే బీజేపీ నెంబర్స్ మొదట్లో చాలా ఎక్కువగా ఉన్నాయి మొదటి ఫేజ్, మొదటి దశలో, కానీ మూడో దశ నాటికి బాగా తగ్గిపోయాయి అని చెప్తూ ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు currently the market predicts BJP will likely win 295 to 305. So ఒక మార్కెట్ అంటే సట్టా మార్కెట్ అలా భావిస్తుంది. అదైనా నిజంగా సంభవం అనేది ఇప్పటికి కూడా ప్రశ్నే, సందేహమే. కాంగ్రెస్కు 3 దశలు అయిన తర్వాతనేమో 270 వస్తాయి, 280 వస్తాయి బీజేపీకి అన్నారు. కాంగ్రెస్కు 70, 80 అన్నారు. మళ్ళీ ఆరో దశ వచ్చిన తర్వాత దాన్ని తగ్గించి బీజేపీది కొంచెం పెంచి 295, 305, కాంగ్రెస్ది 55, 65కు తగ్గించారు. దీనికి ఏమైనా సైంటిఫిక్ బేసిస్ ఉందా? ఏం లేదు. పందాలు కట్టే వాళ్ళకు బేసిస్ ఏముంటుంది? ఆ బుక్కీ తన పేరు చెప్పలేదు, కానీ market never supported 400 par slogan, even 350 seems impossible according to betting rates. అంటే ఎక్కువగా కట్టట్లేదు బెట్టింగ్ ఎవరు, 350 వస్తాయని. 400 మేము ఎప్పుడు నమ్మలేదు, బీజేపీ కూడా నమ్మలేదు. వాళ్ళు కేవలం అదొక ఎత్తుగడ, అంటే చాలా ఎక్కువ చెప్పి ఇదేది కన్సెషన్ ఇచ్చినట్టుగా కావాలని ఒక వాళ్ళే. ఇప్పుడు చాలామంది పండితులు అది కూడా రాస్తున్నారు, బీజేపీ తెలివైన పార్టీ, తను 400 300 అనేసరికి మిగతా వాళ్ళందరూ ఆ అంకెల చుట్టూ తిరగటం మొదలుపెట్టారు, వాటి మీద చర్చ జరిగింది. నిజానికి 200 నుంచి 250 తెచ్చుకోవడమే ఆ పార్టీకి చాలా శ్రమ, కష్టం అయినా కానీ అదే వాళ్ళు జయప్రదమయ్యారండి. మహారాష్ట్రలో 28 స్థాయి సీట్లు వస్తాయి ఎన్డీఏకు, అదో పందెం. ఉత్తరప్రదేశ్లో 64 నుంచి 66 అంటే దాదాపు ఒక 15 ప్రతిపక్షాలకు ఇస్తున్నారు ఇక్కడ ఈ పందెం గడు. కొన్ని మరీ tough fight, fence sitting లాగా ఉంటుంది కదా, అలాంటి వాటికి ఇంకా చాలా ఎక్కువ రేట్ అనమాట. ఈ సీట్లు ఏవి, ఎవరు గెలుస్తారు ఒకటి, ఎంత మెజారిటీ రావచ్చు అని పేర్లు ఎందుకని ఇవన్నీ అలాంటి సీట్లు అనమాట. చదవచ్చు ఇవన్నీ. మళ్ళీ ఇందులో మళ్ళీ ఎవరు గెలుస్తారు, ఇది మళ్ళీ ఒక లిస్టు. సో ఇలాంటి అనేక భాగాలు నడుస్తుంది. అయితే ఇవన్నీ చెప్తే ఇప్పుడు నాకు వచ్చే సందేహం వీళ్ళకి కూడా వస్తుంది. కాబట్టి ఇండియా టుడే కూడా ఒక డిస్క్లైమర్ పెట్టింది. The predictions and information in the story are based on insights from the betting market and are not verified by India Today Group. Betting and gambling are illegal in any market, illegal in many areas, and we do not promote such activities. The data and opinions are for information purpose only and should not be considered official forecasts or endorsement. So మేమేం వీటిని ఆమోదించట్లేదు, కేవలం సమాచారం కోసం, ఆసక్తి కోసం ఇస్తున్నాము. వీటిని మేమేమి ఎండార్స్ చేయట్లేదు, వీటిని మేమేం సిఫార్సు చేయట్లేదు. ఇవి కరెక్ట్ కూడా అయ్యుండకపోవచ్చు. నీకు ఏం చెప్తే మేము వాళ్ళు కడుతూ ఉన్నారు, వీళ్ళు రాస్తూ ఉన్నారు, మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాకపోతే ఇక్కడ 8-9 లక్షల కోట్లు పంద్యాలలో ఈ ఉత్తరాది రాష్ట్రాలు గుజరాత్, మహారాష్ట్ర కలిసి చేతులు మారుతున్నాయి అన్నది మటుకు చాలా ఆందోళన కలిగిస్తుంది, అదే ఆలోచన కూడా తెప్పిస్తుంది. రాజకీయాలకు దీనికి ఏం సంబంధం? ఇది ఒక వ్యాపారం అంతే. ఇది ఒక విధమైన మామూలు వ్యాపారం కూడా కాదు, జూదగొండి వ్యాపారం.